జోహార్ మోతీలాల్! జోహార్ మోతీలాల్!
జోహార్ మోతీలాల్ గారు! జోహార్ జోహార్! జోహార్ మోతీలాల్ గారు!
జోహార్ జోహార్!
సార్, సార్, కొద్దిగా, కొద్దిగా సార్, కొద్దిగా సార్.
तू पडदा कर दोनी, तू पडदा दोनी, तू पडदा फोटो पड रे।
ముందు అయ్యా, డబ్బా పడుతుంది, ముందు పడుతుంది.
సార్, సార్. అటు పోలే, అటు పోలే.
పడతాయి, ఫోటోలు పడతాయి బాబాయ్, బాబాయ్, ఫోటోలు పడతాయి.
నా పేరు మీనా అండి. తను మా అక్క అయితుంది నాకు, కజిన్. సీఎం గారు డైరెక్ట్ చెప్పారు, దినాలు అయిపోయిన తర్వాత సీఎం ఆఫీస్కి రండి, మేము ఏమేమి చేయాలో అన్నీ చేస్తామన్నారు. ఇల్లు కూడా కట్టిస్తామన్నారు, ఆర్థిక సాయం చేస్తామన్నారు, జాబ్, పెన్షన్ ఏమేమి అన్నీ చేస్తామమ్మా, మీరు అక్కని అన్నయ్యని తీసుకొని సీఎం ఆఫీస్కి రండి, అక్కడ మాట్లాడదామని చెప్పారు. ముఖ్యంగా నాకని చెప్పారు, పక్కనే ఉన్నాను నేను. అన్ని డిమాండ్స్ పూర్తి చేస్తామని చెప్పారు. కానీ ఒకరికి జాబ్ ఇస్తామన్నారు.
చెప్పాను. అన్ని డిమాండ్స్ అన్ని, మీ డిమాండ్స్ అన్ని కంపల్సరీ 100% చేస్తామని చెప్పారండి సీఎం గారు. దినాలు అయిపోయిన తర్వాత సీఎం ఆఫీస్కి రమ్మని చెప్పారు. ఇదే చెప్పారు.
కెమెరామెన్ జిల్లా రవికుమార్, ఎన్టీవీ.